జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 55వ అనువాదము. భగవానుడు పలికెను, మనసులో కోరికలన్నిటినీ వదిలివేసి తనయందు తాను సంతుష్టుడైనప్పుడు స్థితప్రజ్ఞుడంటారు. హృదయంలో ప్రవేశించిన సమస్త విధములైన కామములను నిశ్శేషంగా పరిత్యజించినప్పుడు స్థితప్రజ్ఞుడంటారు. అయితే ఇక్కడ ఒక సందేహం కలుగవచ్చు. కోరికలన్నీ వదిలివేసిన తర్వాత సంతోషకరణాలేవి మిగులవు. కానీ శరీరం కలగడానికి కారణమైన పరబద్ధం మిగిలి ఉంటుంది. అప్పుడు శరీరం నిలిచి ఉండడానికి పిచ్చివాని వలె, తాగిన వాని వలె ప్రవర్తించవలసి ఉంటుంది కదా. ఇందుకు సమాధానం, బాహ్య లాభమేది కోరక అంతరాత్మయందే సంతుష్టుడై పరమార్థ దర్శనామామృత రస లాభం చేత ఇతరమేది వద్దనుకునేవాడు స్థితప్రజ్ఞుడు. అంటే ఆత్మనాత్మ వివేక రూపమైన ప్రజ్ఞ కలవాడు, విద్వాంసుడు. పుత్ర విత్త లోకములయందు కోర్కెలను వదిలిన సన్యాసియే ఆత్మరాముడు, ఆత్మరతుడు, స్థితప్రజ్ఞుడని అర్థం. జై శ్రీరామ్.